అందరికీ ప్రైజ్ లాడండి. దేవుని యొక్క మహాకృపను బట్టి మనమందరం ఎంతగానో దాచబడి కాచి కాపాడబడిన రీతిని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రార్థనతో ఆరంభించుకుందామండి. మహోన్నతుడా, మహాకృప కనికరం కలిగిన దేవ, సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, మీకే స్తుతి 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 స్తోత్రం నాయన. ఉదయకాల సమయము మీ సన్నిధిలో నా తండ్రి మీ వాక్యము మేము వినుటకు మాకు ఇచ్చిన భాగ్యం బట్టి మీకు స్తుతులు స్తోత్రములు కృతజ్ఞతాస్తుతులయ్యా. గడిచిన కాలం ఎంతగానో భద్రపరిచి ఉన్న తండ్రి, ఈ దినానికి చాలిన దేవునిగా ప్రతి బిడ్డతో కూడా మాట్లాడి ప్రతి కుటుంబాన్ని వర్ధిల్ల చేయమని మీ యొక్క ఆలోచన దయచేసి మీ మార్గము మాకు చూపించి మీ జ్ఞానముతో నింపమని సమస్తాన్ని మీ హస్తాలకు అప్పగించుకుంటూ ఏ సన్న శక్తి గల నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవుని యందు భయభక్తులు కలిగి జీవించేవారిగా మనము జీవించాలి అంటే మనం ఎలా నడుచుకోవాలి అనగా ఏమి, భయభక్తులు అనగా ఏమి చూద్దామండి. సామెతలు ఎనిమిది పదమూడు.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట చెడుతనమును అసహించుకునుటయే. గర్వము, అహంకారము, దుర్మార్గత, కుటిలమైన మాటలు నాకు అసహ్యములు.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా.
చెడుతనము అసహించుకోవడమే దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం అండి. మన చుట్టూ ఉన్న ఏ చెడుతనమైనా, మనలో ఉన్న చెడుతనమైనా, చెడుతనము కలిగిన ప్రతిదీ మనం విసర్జించి దేవుని కొరకు మనం బ్రతకడమే భయభక్తులు చూపించడము. అసహించుకోవాలి.
అది తప్ప ఒప్ప అన్న ఆలోచన కాదు. చెడుతనం అన్నది మనకు అసహ్యముగా మారాలి. దేవునికి ఇష్టం లేని ప్రతిదీ మనకు అసహ్యంగా మార్చబడినప్పుడు నిజమైన భయభక్తులు కలిగిన వారిగా మనం ఉంటామండి. తర్వాతగా మనం చూస్తే సామెతలు పద్నాలుగు రెండు. సామెతలు పద్నాలుగు రెండు.
యథార్థముగా ప్రవర్తించువాడు యెహోవా యందు భయభక్తి గలవాడు, కుటిల చిత్తుడు ఆయనను తిరస్కరించువాడు.
యథార్థముగా ప్రవర్తించే వారిగా మనం ఉంటున్నట్లయితే ఆయన యందు భయభక్తులు కలిగి ఉన్నాము. మనలో యథార్థత లేకపోతే ఆయన్ని తిరస్కరించిన వారిగా ఉంటున్నామండి. ఆటోమేటిక్గా దేవుని మాటకు విధేయత లేకుండా సత్యమునకు వ్యతిరేకముగా సాక్ష్యము కలిగిన వారిగా మనం ఉంటున్నట్లయితే దేవునికి అయిష్టకరంగా జీవించిన వారము, దేవుణ్ణి త్రోసివేసిన వారము, దేవుని మాటకు అవిధేయత కలిగిన వారిగా మనం ఉంటున్నామండి. ముప్పై నాలుగో కీర్తన పదమూడో వచనము. ముప్పై నాలుగో కీర్తన పదమూడో వచనము.
చెడ్డ మాటలు పలకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలకకుండా నీ పెదవులను కాచుకునుము.
చెడ్డ మాటలు పలకకుండా మనము కాచుకోవాలండి. కపటమైన మాటలు పలకకుండా మన పెదవులను కాచుకునేవారిగా మనం ఉండాలి. మనం చెడుతనం అసహించుకుంటుంటే ఆటోమేటిక్గా ఇవన్నీ మనకు నచ్చవండి. వీటన్నిటిపైన మనకు అసహ్యము కలుగుతుంది. మన నోటి వెంట, మన నాలుక వెంట ఇలాంటి చెడ్డ మాటలు రాకుండా చూసుకుంటాము. పద్నాలుగు వచనం చూద్దామండి దీనిలోనే. ముప్పై నాలుగు పద్
కీడు కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెతికి దాన్ని వెంటాడుము.
ఏ ఒక్కరికి కీడు చేయడం మానివేసి మేలు చేయడం మనం చేస్తున్నట్లయితే సమాధానం కూడా మనము పొందుకుంటామండి. సమాధానం అన్నది నా దేవుడు నాకున్నాడు కదా, నాకు ఎల్లప్పుడూ సమాధానమే అనుకోకూడదు. మనం ఎంతో జాగ్రత్తగా సమాధానమును వెదకి వెంటాడాలి. అది తొందరగా దొరికే, ఈజీగా దొరికేది కానీ కాదు. ఎందుకు అంటే లోకమంతా పాపముతో నిండి ఉంది. లోకమంతా దేవునికి వ్యతిరేకమైన కార్యాలతో నిండి ఉంది. అది అలవాటుగా మార్చబడి ఉంది. వాటన్నిటిని మనం దాటి చెడుతనాన్ని అసహించుకొని దేవునికి ఇష్టలుగా జీవించాలి అంటే సమాధానము వెదకి వెంటాడుకోవాలండి. వచ్చే సమాధానాన్ని మన చేతులారా మనము త్రోసివేసుకోకూడదు. మనమే ఎదుటివారికి గొడవలోకి వెళ్ళేవారిగా ఉండకూడదండి. మనమే ఎదుటివారిని మనసు కష్టపెడుతూ సమాధానము దొంగిలించే వారిగా ఉండకూడదు. మన కోసము, మన కుటుంబం కోసము, మన పిల్లల కోసము సమాధానం వెదికి వెంటాడే వారిగా మనం ఉండాలి. అలాగున మనము మన కుటుంబాలు ఉండాలని కోరుకుందామండి. హెబ్రీ పత్రిక పదకొండు ఏడు వచనము.
విశ్వాసమును బట్టి నోవహు అది వరకు చూడని సంగతులను గూర్చి దేవుని చేత హెచ్చరింపబడి భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. అందువలన అతడు లోకము మీద నేరస్థాపన చేసి విశ్వాసమును బట్టి కలుగు నీతికి వారసుడాయెను.
కేవలము దేవుని మాటకు విధేయత చూపుట ద్వారా, అది కూడా నమ్మలేని నిజాన్ని దేవుని మాటను బట్టి నమ్ముట ద్వారా. దేవుని మాట నమ్మడమే విశ్వాసం అండి. దేవుడు చెప్పే సంగతులకి విధేయత చూపడమే భయభక్తులు, విశ్వాసము. కాబట్టి ఆయనంట లోకము మీద ఆయన నేరస్థాపము చేసి ఆయన మాత్రమే నీతికి వారసుడయ్యాడు.
నోవా కాలంలో నోవాహు లోకం మీద నేరస్థాపం చేసి నీతికి వారసుడయ్యాడండి. మీ కాలంలో, నా కాలంలో మనం ఎవరిగా ఉన్నాము? నోవా వలె లోకానికి నేరస్థాపం చేస్తున్నామా? మనం కూడా లోకంతో కలిసిపోతున్నామా? చూసుకోవాలి. దేవుని చేత హెచ్చరింపబడ్డాడండి, దానికి విధేయత చూపించబడ్డాడు. వారి ఇంటి వారందరినీ రక్షించుకున్నాడండి. దేవుని మాట నమ్ముతున్నట్లయితే మనము మన ఇంటి వారము రక్షించబడతాము. నోవా ఓడలో జల ప్రళయం నుండి కాపాడబడిన తన కుటుంబ సభ్యులు తప్ప వేరే ఎవ్వరూ లేరండి. ఈరోజు యేసయ్య ఓడలో నీవు, నీ కుటుంబము అందరూ ఉన్నారా? ఒక్కసారి మనం పరీక్షించుకుందాం. నోవా ఓడ సమయంలో వారి కుటుంబం అంతా నోవాతో ఉన్నారండి. మన సమయంలో మన కుటుంబాన్ని మనం తీసుకెళ్తున్నామా? తీరా గమ్యం చేరిన తర్వాత నా కుటుంబం నాకు కావాలి అనుకుంటే ప్రయోజనం ఉండదండి. ఓడ నీ ఇంటి గుమ్మం దగ్గర ఆగి ఉన్నప్పుడే, నీ గుమ్మపు గడియల యొద్ద ఆయన స్వరాన్ని వినిపిస్తూ రమ్మని ఆయన చేతులు చాపి ఉంటే ఆ ఓడలోకి వెళ్ళలేక ఇంకా కూడా ఆలోచనలో ఉన్నారేమో, ఇంకా కూడా వినలేకుండా అవిశ్వాసంతో ఉన్నారేమో. ఎంతో ప్రేమతో ఆయన చాచిన చేతులు నీకు ఇంకా కనపడకుంటే ఒక్కసారి హృదయాన్ని ఆయన వైపు తిప్పి ఈ దినం ఈ మాటలు వినపడుతూ ఉంటుండగా మీరు మీ కుటుంబాలు యేసయ్య ఓడలోనికి ప్రవేశించాలని దేవుడు హెచ్చరిస్తున్నాడండి. నోవాకు హెచ్చరించిన దేవుడే ఇప్పుడు మనకు కూడా హెచ్చరిస్తున్నాడు. చెప్దామా అండి? నేను నా కుటుంబము
నేను నా కుటుంబము
నా దేవుని చేత హెచ్చరించబడి
నా దేవుని చేత హెచ్చరింపబడి
ఆయన మాటకు విధేయత చూపిస్తూ
ఆయన మాటకు విధేయత చూపిస్తూ.